భక్తి శ్రద్ధలు కొలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఏలూరు జిల్లా కలిదిండి మండలం లోల్వా డ్రైన్పై కూలిపోయిన వంతెనను జిల్లా కలెక్టర్ కె వెట్రిసెల్వి పరిశీలించారు. దెబ్బతిన్న వంతెన స్థానంలో 3 రోజుల్లో తాత్కాలిక వంతెన నిర్మాణం జరగాలని అధికారులకు ఆదేశించారు. ఈ కార్యక్రమంలో అదనపు ఎస్పీ నక్కా సూర్యచంద్రరావు, ఆర్డీఓ అచ్యుత్ మర్బీష్, వివిధ శాఖల అధికారులు పాల్గొన్నారు. అంతకుముందు పెద్ద ఎడ్లగాడి వంతెన వద్ద వరద పరిస్థితిని కూడా కలెక్టర్ పరిశీలించారు.
ఇప్పుడు 3 రోజులు ఆగితే తర్వాత మీకు ఏదైనా పర్మనెంట్ సొల్యూషన్ ఇస్తాము.
ఒక 2000 ఎకరాల వరి పొలాల్లో నీరు ఇటే రావాలండి దీని గుండానే.
అదే మీకు బ్రిడ్జ్ కావాలి కదా, నడవడానికి కూడా ఇది మంచిది కాదు.
అవునండి.
3 రోజులు ఆగమనండి కొంచెం. అప్పుడు పికెటింగ్ పెట్టాలి ఇంకా అడుగుతాను. పోలీసు ఆయన కూడా పోవాలని చెప్పండి.
పక్కన పక్కన అది క్లోజ్ చేసేది.
ఏలూరు.